అందరికీ నమస్కారం అండి. అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? ఈ మధ్య కొంచెం వీడియోస్ పెట్టడానికి మనకు అవ్వలేదు. ఎందుకంటే నేను ఒక వీడియో చేయాలంటే మినిమం ఒక ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ నేను ముందు సబ్జెక్ట్ చూసుకోవాలి కదా, దాన్ని బట్టి అందువల్ల నేను వీడియో చేయడం అవ్వలేదు. ఫర్దర్గా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు రావడానికి నేను ప్రయత్నిస్తాను. అందరికీ ముందుగా కూడా అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారు అనుకుంటాను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధాన సమస్యగా మనం చెప్పచ్చు డ్రగ్స్. ఈరోజు ప్రభుత్వం ఎన్నో ఎన్నో చర్యలు తీసుకొని ఎన్నో ఎన్నో డిపార్ట్మెంట్స్ దాంట్లో పనిచేస్తూ అక్రమ రవాణాలను కానీ, అలాగే యువత బంగారు భవిష్యత్తుని బుగ్గిపాలు చేస్తున్న ఈ మాదక ద్రవ్యాల్ని నిరోధించాలని ఎంతగా వాళ్ళు ప్రయత్నించినప్పటికీ కూడా మన విశాఖపట్నంలో గల్లీ గల్లీకి, సందు సందుకి కూడా చాక్లెట్లు దొరికినంత ఈజీగా మనకి మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు ఇక్కడ దొరుకుతున్నాయి. ఈ మాదక ద్రవ్యాల నియంత్రించడం కానీ, నిరోధించడం కానీ, వాటిని పూర్తిగా కూకటి వేళ్లతో పీకాలంటే అది ఒక్క చట్టాలదో, న్యాయాలదో, లేకపోతే ఇంకెవరిదో బాధ్యత కాదు. ప్రతి ఒక్కరు కూడా అందులో భాగస్వామ్యం వహించి ఈరోజు యువత బంగారు భవిష్యత్తులో ఫ్యూచర్ జనరేషన్, రేపటి పౌరులుగా తయారవలసిన ఎంతోమంది యువత ఈరోజు పక్కదారి పడుతూ వ్యసనాల బారిన పడిపోతూ తమ ఉజ్వలమైన భవిష్యత్తుని ఎంతో అంధకారంగా చేసుకోవడమే కాకుండా వాళ్ళు ఈ మత్తులో మునిగిపోయి తేలిపోతూ పగలు రాత్రి చీకటి వెలుగు తేడా లేకుండా తమ బంగారు భవిష్యత్తు, నిండు నూరేళ్ల భవిష్యత్తు వాళ్ళు బుగ్గిపాలు చేసుకోవడమే కాకుండా ఒక అంధకారంలో బతికేస్తున్నారు. ఆ అంధకారాన్ని నుంచి వెలుగులు ప్రసరింపజేయాలని నేటి యువత యొక్క ఆదర్శాలు ఏంటి, మీరు ఎలా ముందుకెళ్ళాలి, మీ జీవిత లక్ష్యం ఏంటి, ప్రతి తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు డాక్టర్ అవ్వాలో, లాయర్ అవ్వాలో, లేకపోతే కలెక్టర్ అవ్వాలో కష్టపడి పనిచేసిన ఎంతోమంది కాయ కష్టం చేసుకున్న, కూలీ పనులు చేసుకున్న వారి బిడ్డలు కూడా కలెక్టర్లు అయ్యే ఎంతో ఎంతో గొప్పగా వాళ్ళు కష్టార్జితంతో తమ పిల్లల్ని, కన్న పిల్లల్ని అంత గొప్పగా చూసుకోవాలనే చాలామంది తల్లిదండ్రులు అనుకుంటారు. కానీ ఈరోజు స్వార్థపరులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం యువతను తప్పుదారి పట్టించడమే కాకుండా ప్రతిదానికి కూడా యువత ఏ బిజినెస్ చేయాలన్నా కూడా యువతే ముందుగా వాళ్ళకి ఇదవుతుంది. దానివల్ల ఒక సరదాగా అలవాటు చేసుకునే ఒక వ్యసనం పూర్తిగా వాళ్ళు బానిసలుగా చేసేస్తూ ఈరోజు స్కూల్ పిల్లల దగ్గర నుంచి కూడా విశాఖపట్నం ఏరియాలో ఆల్మోస్ట్ 1600 అంటే మావోయిస్ట్ ప్రాంతాలలో అరకు, పాడేరు అలాంటి ప్రాంతాల్లో సుమారు 1600 ఎకరాల్లో గంజాయి సాగు చేస్తున్నారంటే మనందరం కూడా సిగ్గుపడాల్సిన విషయం.
మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా మన హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా ఒక ప్రెస్ మీట్లో చెప్పారు, ఎక్కువ కేసులు 1200 పైన గంజాయి కేసులు మన విశాఖపట్నం జిల్లాలో, ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్లోనే విశాఖపట్నం జిల్లాలోనే ఎక్కువగా ఈ గంజాయి కేసులు నమోదవుతున్నాయి. 10 రూపాయలకో 20 రూపాయలకో పిల్లలు ఆశపడి ఆ గంజాయి కొనుక్కొని తాగి అలా జైల్లో జీవితాలు గడుపుతున్నారు. అంతేకాకుండా ఈరోజు ఆడ మగ తేడా లేకుండా ఈ వ్యసనాల బారిన పడిపోతూ రేవు పార్టీల వ్యవహారాల్లోని సినీ ప్రముఖులు కానీ, చాలామంది సెలబ్రిటీస్ కానీ, స్పోర్ట్స్ మెన్స్ కానీ ఒక రకమైన ఉద్దేశంతో సరదాగా మొదలుపెట్టిన జీవితాన్ని ఎంజాయ్ చేయాలి, లేకపోతే జీవితాన్ని కష్టపడుతున్నాం, మనకు ఒక సెలబ్రిటీ హోదా ఉంది, మనం చాలా గొప్ప వాళ్ళం కాబట్టి మనం అంటూ లైఫ్ ఎంజాయ్ చేయాలని ఒక ఉద్దేశంతో ముందు సరదాగా సిగరెట్ కాలుస్తా, సరదా సరదా సిగరెట్ ఇది దొరలు కాల్చు బలే సిగరెట్ అని ఒక పాట ఉంటుంది. అది సరదాగా మొదలుపెట్టినది అదే కూడా ఫ్యూచర్లో వాళ్ళకి ఒక వ్యసనం అయిపోయి వాళ్ళు అందులోంచి బయటికి రాలేక స్నేహితుల ప్రోత్సాహంతోనో ఎవరితోనో వాళ్ళు అందులోకి వెళ్ళి అందులోంచి బయటికి రాలేక చాలా గొప్పగా జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఎంతో ఎంతో బాధలు అనిపిస్తున్నారు. కాబట్టి ఈరోజు యువత అందరూ కూడా మీరు కళ్ళు తెరవండి, మీ భవిష్యత్తుకు ఒక లక్ష్యం ఉంది. మీ తల్లిదండ్రులు మీరు ఉజ్వల భవిష్యత్తు ఒక స్కూల్కి పంపిస్తున్నారు, మీ మీద నమ్మకం విశ్వాసంతో పంపిస్తున్నారు. ఆ నమ్మకం విశ్వాసాన్ని మీరు పాడు చేసుకుంటూ స్నేహితుల ప్రోత్సాహంతో లేకపోతే దేనితోనో మీరు పక్కదారి పడుతూ ఒక చదువుకోవాల్సిన విద్యార్థులు ఈరోజు డ్రగ్స్ దీంట్లోని గంజాయిని కొడుతూ వీధుల్లో ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా తిరుగుతూ దానికి అలవాటు పడిపోవడం వల్ల తర్వాత అవి దొరకకపోతే దొంగలుగా హత్యలు చేయడానికి, మానభంగాలు చేయడానికి దేనికి కూడా వెనుకాడకుండా పూర్తిగా మత్తు పదార్థాలకు బానిసై ఎంతోమంది యువత మీ నిండు నూరేళ్ల జీవితాన్ని ఈరోజు బుగ్గిపాలు చేసుకుంటున్నారు. చాలా చాలా మంది తల్లిదండ్రులు, ఎక్కడో రాజస్థాన్లో ఒక తల్లి, ఏ తల్లి అయినా నవమాసాలు బిడ్డని కడుపులో కట్టి తన పేగు బంధంతో కట్టి పెంచుతుంది. అలాంటి తల్లి ఆ బిడ్డడు వ్యసనాలు పారైపోతే ఆ బిడ్డని గొలుసులతో కట్టి తన కుటుంబమే నాశనం అయిపోకూడదు, వీడు రోడ్డు మీదకి వెళ్తే ఒక మరి 10-15 కుటుంబాలు ఎన్ని కుటుంబాలు నాశనం చేస్తాడో, వీడు దొంగ అవుతాడో, హత్యలు చేస్తాడో, మానభంగాలు చేస్తాడో, ఏం చేస్తాడో తెలియక ఎండా వాన లేకుండా కూడా ఒక బిడ్డని ఆ తల్లి రోడ్డు మీద ఆ బిడ్డను ఒక స్తంభానికి కట్టిన హృదయ విదారకమైన సంఘటన రాజస్థాన్లో. చాలామంది తల్లిదండ్రులు ఇప్పటికీ కూడా బయటికి చెప్పుకోకుండా తమ పిల్లలు అంటే తల్లిదండ్రులు ఇంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే ప్రేమ విఫలమైందని కానీ, లేకపోతే ఆ ఫ్రెండ్స్ ఏమో ప్రోత్సాహం చేశారని పదరా ఎంజాయ్ చేద్దాం, పక్కవాడిని చెడపడానికి ఫ్రెండ్స్ ఉన్నారన్నట్టు మనం బాగుపడితే కాదండి, మనతో పాటు మన ఫ్రెండ్ కూడా ప్రాణ స్నేహితుడు అనే వారు ఎవరంటే మన స్నేహాన్ని ఎప్పుడు కూడా తప్పుదారి పట్టించిన వాడే నిజమైన స్నేహితుడు. స్నేహం కరెక్ట్ దారిలో వెళ్ళాలి. ఆ కరెక్ట్ దారిలో వెళ్ళినప్పుడు ఆ స్నేహాన్ని పూర్తిగా కట్ చేయవలసిన బాధ్యత విద్యార్థులకి. మనం ఇప్పుడు తల్లిదండ్రులు చెప్తా, ఒరే ఆ ఫ్రెండ్ మంచోడులా లేడురా, వాడు ఏదో తప్పుగా వెళ్తున్నాడు, వాడితో వెళ్ళకరా, చెడు సావాసాలు చేయకరా, దానివల్ల నీ భవిష్యత్తు పాడైపోద్దని మన తల్లిదండ్రులు మనం ఎంత చెప్పినా కూడా విద్యార్థులు వినరు, లేకపోతే పిల్లలు వినరు. వాళ్ళ వయసు అలా ఉంటుంది.
వాళ్ళకి దీంట్లో అలాగా వాళ్ళు చేస్తుంటారు. మనం అప్పుడు ఎంత మందలించినా కూడా మనం తల్లిదండ్రుల మీద చెప్తున్నాము అనుకుంటారు, కానీ వాళ్ళు చేస్తున్న పని తప్పు అని వాళ్ళకి తెలియదు. అలా క్షణికోద్రేకాల్లో ఎంతోమంది తమ భవిష్యత్తుని పాడు చేసుకుంటున్నారు. అలాగే ఫ్రెండ్స్ వద్దన్నామని, తల్లిదండ్రులు దెబ్బలాడారని, లేకపోతే నువ్వు చెడు సావాసాలు చేసిన సూసైడ్లు చేసుకుంటున్నారు. తల్లిదండ్రులు పిల్లలు భవిష్యత్తు కోసం బాధపడతారు. వాళ్ళు సక్రమ దారిలో వెళ్తే తల్లిదండ్రులు అంటారు, ఏ తల్లి కన్నబిడ్డ అని. అదైనా తప్పు దారిలో వెళ్తే ఆ తల్లిదండ్రులే తిడతారు. కాబట్టి తల్లిదండ్రులు కొంతమంది ఉద్యోగాలు, పిల్లల భవిష్యత్తు ఇవ్వడం కోసం ఉద్యోగాలు చేయాల్సి ఉంటుంది. లేకపోతే కూలీ కాయి కష్టం చేసుకున్న పిల్లలు ఉంటారు చాలామంది. ఈరోజు ప్రభుత్వ పాఠశాల దగ్గర నుంచి ప్రతి ఊర్లో చాక్లెట్స్ దొరికినట్టు ఈజీగా మన విశాఖపట్నం అన్ని అక్రమ రవాణాలకి అడ్డాగా మారిపోయింది. ఈరోజు ఒక రాష్ట్రంలో జరుగుతున్న అవాంఛిత సంఘటనలకి ఒక్క డిపార్ట్మెంటే బాధ్యత కాదు. ఈరోజు కొన్ని వందల వ్యవస్థలు, కొన్ని నిఘా సంస్థలు, కొన్ని చాలా చాలా పనిచేస్తుంటాయి. దేశంలో ఎక్కడైనా ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగినా, శాంతి భద్రతల విఘాతం కలిగించినా, ప్రజలకు ఏదైనా తప్పుదారి పట్టించే కార్యక్రమాలు జరిగినా అవన్నీ కూడా కనబడకుండా పనిచేసే చాలా చాలా వ్యవస్థలు ఉంటాయి. కాబట్టి ఈరోజు మన విశాఖపట్నంలో ఎంత జరుగుతున్నప్పుడు మన హోమ్ మినిస్టర్ గారు ఎక్కడైనా రాత్రి 8 తర్వాత మీరు ఎవరైనా కనిపిస్తే వెంటనే తీసుకెళ్ళి వెయ్యండి అని పోలీస్ వాళ్ళకి ఫుల్ పవర్ ఇచ్చారు. కాబట్టి తల్లిదండ్రులు కూడా మీ పిల్లలు రాత్రి 10 దాటిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నారో, లేకపోతే రోడ్ల మీద తిరుగుతున్నారో, ఏం చేస్తున్నారో మీరు కొంచెం మానిటర్ చేయండి. ఒక వ్యసనం నుంచి పూర్తిగా రాష్ట్రాన్ని క్లీన్ చేయాల్సిన బాధ్యత, ఇప్పుడు సబ్బు పెట్టి కడగాల్సిన బాధ్యత ఉంది. మన రాష్ట్రం మురికి పట్టిపోయింది, మన రాష్ట్రంలో అసాంఘిక కార్యక్రమాలు ఎక్కువైపోయాయి, మన రాష్ట్రంలో దందాయిజాలు ఎక్కువైపోయాయి, మన రాష్ట్రంలో గూండాయిజాలు ఎక్కువైపోయాయి. కాబట్టి ఇలాంటి రాష్ట్రాన్ని కడిగి ముత్యంలా మళ్ళీ చేయాలంటే కొంత టైం మనందరికీ పడుతుంది. అందులో ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క స్త్రీ, ప్రతి ఒక్క తల్లిదండ్రులు, ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క పౌరుడు కూడా ఇందులో బాధ్యతగా తీసుకొని ఈ కార్యక్రమాలు చేయాల్సి ఉంది. ఎందుకంటే ఒక విత్తనం ఒక వృక్షం అవ్వాలి, ఒక నాటిన విత్తనం సమాజానికి ఉపయోగపడేటట్టు ఉండాలి. కానీ ఒక సమాజాన్ని పాడు చేసేటట్లు ఏదైనా విత్తనం పెరుగుతుందంటే దాన్ని వెంటనే ఆ మొగ్గ దశలోనే దానికి పట్టిన తెగుళ్ళు కానీ వీటిని కానీ మందులు పెట్టి మనం శుభ్రం చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని శుభ్రంగా కడగాలి. ఇంకా అది చీడ ఎక్కువైపోతుందంటే పూర్తిగా సమూలంగా నరికేయాల్సిన అవసరం ఉంటుంది ఆ చెట్టుని. కాబట్టి ఈరోజు మనకి విశాఖపట్నం ఏరియా పరిసర ప్రాంతాలన్నీ కూడా మనకి మహావృక్షంలో పాతికిపోయింది ఈ గంజాయి, డ్రగ్స్, ఈ మాదక ద్రవ్యాల అక్రమ రవాణా కానీ, వాటిని వినియోగిస్తున్న విద్యార్థులు కానీ, వాటినే తమ లైఫ్ అనుకుంటూ చాలామంది ఈరోజు చీకట్లో అంధకారాల్లో బ్రతుకుతున్నారు. కాబట్టి మీ అందరూ కళ్ళు తెరవండి. మనం చేయాల్సిన కార్యక్రమాలు చాలా చాలా ఉన్నాయి. వాటినన్నింటినీ ఉద్దేశించుకుంటూ మనం ఫ్యూచర్లో చాలా చాలా మంచి కార్యక్రమాలు శ్రీ శ్రీ సాయి సరిగమప ద్వారా మనం Say no to drugs అంటే మత్తుని వదిలేద్దాం, మనుషులమై జీవిద్దాం. మనందరం మనుషులు. ఒక సాటి మనిషికి ఒక ప్రకృతి వైపరీత్యం వచ్చింది, లేకపోతే ఒక భూకంపం వచ్చింది, ఒక తుఫాన్ వచ్చింది, ఒక సునామీ వచ్చింది, మనందరం చేయి చేయి కలుపుతాం. ఒక్కొక్కరు చేయి చేయి కలిపి మన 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 ప్రాంతాలు మనం బాగు చేయడానికి, లేకపోతే మన సాటి మనిషికి మనమే సాయం చేయడానికి మనం ప్రయత్నిస్తాం. ఈరోజు మన సమాజంలో కూడా బాల్యంలో ఉన్న చిన్న పిల్లల్ని టార్గెట్గా, చిన్న చిన్న విద్యార్థుల్ని టార్గెట్గా తమ అక్రమ రవాణాలకు కానీ ఇంటర్నేషనల్ డ్రగ్ మాఫియా మన విశాఖపట్నాన్ని వేదికగా చేసుకొని, ఎందుకంటే పోర్టు ప్రాంతం కాబట్టి ఈజీగా వాళ్ళ బిజినెస్లు చేసుకోవచ్చు. మన భవిష్యత్తుని, బంగారు భవిష్యత్తుని బుగ్గుపాలు చేయడానికి, మన రాష్ట్రంలో ఉన్న వ్యవస్థలను అస్తవ్యస్తం చేయడానికి, ఈరోజు శాంతి భద్రతలను అఘాయిత్యం చేయడానికి ఒక వ్యవస్థలు ఇంటర్నేషనల్ డ్రగ్ మాఫియా మన విశాఖపట్నాన్ని కేంద్రీకృతం చేసుకుని వాళ్ళు ఎన్నో ఎన్నో అరాచక కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి మహమ్మారిని మనం బాధ్యతగా ప్రతి ఒక్క పౌరుడు కూడా బాధ్యతగా తీసుకోవాలి. ఇది నీదో నాదో నాది కాదు, మనందరి సమస్య. ఒక సమస్య వచ్చినప్పుడు మనందరం కలిసికట్టుగా పనిచేయాలి, కలిసికట్టుగా దాన్ని సమూలంగా నాశనం చేయడానికి ప్రయత్నించాలి. ఈరోజు మన బిడ్డడు బాగున్నాడు, పక్కింటోడు బిడ్డడు ఏమో ఏదో డ్రగ్స్ ఇదైపోయాడు, లేకపోతే ఇదైపోయారు, ఏమైపోయింది, మన బిజినెస్లు మనం చేసుకోవాలి అనుకునే చాలామంది వ్యవస్థలకి, చాలామంది వ్యక్తులకి మనం ఈరోజు గట్టిగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి స్వచ్ఛంద సంస్థలతో పాటు తల్లిదండ్రులు, విద్యార్థులు, యువకులు, అలాగే బాధ్యతగా ఉన్న ప్రతి ఒక్క పౌరుడు వ్యవస్థలతో పాటు పనిచేస్తూ మన ప్రభుత్వం చేపట్టిన ఒక మంచి పనికి మనందరం కూడా చేయి చేయి కలుపుదాం, మత్తుని వదిలేద్దాం, మనుషులమై జీవిద్దాం అన్న నినాదంతో మనందరం కూడా ముందుకు నడవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మనందరం కూడా ఈ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం, అలాగే ట్రాఫికింగ్స్ కూడా ఈరోజు మాదక ద్రవ్యాల్ని ఆడపిల్లలు వేదికగా చేసుకుని ఆడపిల్లల్ని అక్రమ రవాణా చేస్తూ, ఆడపిల్లలకి అభంశుభం తెలియని ఆడపిల్లలకి అమాయక మాటలు చెప్పి, వాళ్ళకి ఇది అది మాటలు చెప్పి ఆ పిల్లలకి చేతనే డ్రగ్స్కి బానిస చేసి ఆ పిల్లల చేతనే ఈ వ్యవహారాలన్నీ నడిపిస్తూ, ఆ పిల్లల చేత ఈ అక్రమ రవాణాన్ని చేస్తూ ఈరోజు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ నుంచి, IT employees నుంచి ప్రతి ఒక్క విద్యార్థులు, తల్లిదండ్రులు ఎక్కడో మా అబ్బాయి ఎక్కడో జాబ్ చేస్తున్నాడు, చక్కగా మంచి IT employee, చాలా పెద్ద పెద్ద జాబ్స్ చేస్తున్నాడు అని అనుకుంటున్నారు.
ఎంజీబీ మాల్ దగ్గర అంత హడావిడి అయితే ఏం లేదు, కొంతమంది అయితే ఉన్నారు. సో మీకే కనిపిస్తూ ఉంది వెనకాల. ఇదిగోండి నేనైతే ఎంజీబీ దగ్గర వచ్చి బైక్ పార్కింగ్లో మన బైక్ పార్క్ చేసి ఇంకా మనం వచ్చేసి లోపలికి అయితే ఎంటర్ అవుతాం అనమాట. కొంతమంది అయితే జనాలు అయితే విపరీతంగా ఉన్నారు. సో యాక్చువల్లీ ఏంటంటే ఎక్స్పో అంటేనే అది సూపర్, ఎందుకంటే నెల్లూరుతో కూడా చేయబోతుందంట. నెల్లూరు నుంచి
కానీ వాళ్ళు రేవ్ పార్టీలు అంటూ, పబ్బులంటూ, లేకపోతే సాయంత్రం అయ్యిందంటే మందు కొడుతూ, మాదక ద్రవ్యాలు సేవిస్తూ వాళ్ళు ఎలాగ విచ్చలవిడితనంగా తమ జీవితాలని వ్యర్థం చేసుకుంటున్నారో, డబ్బును వృధా చేసుకుంటున్నారో, అలాగే ఆ తర్వాత దాని నుంచి లేక వ్యభిచారులుగా మారడం, లేకపోతే ఇంకే చాలా చాలా హృదయ విదారకమైన ఘటనలకి ఈరోజు నేటి యువత బలైపోతున్నారు.
ఎప్పుడు లోపలికి వెళ్దాం ట్రై చేస్తాం. కొంతమంది అయితే వస్తున్నారు, ఇక్కడ నెల్లూరు అయితే వచ్చాము. జరుగుతుంది, చాలా మంది అయితే వస్తున్నారు. ఏంటి ఓపెన్ టైంలో వెళ్ళిపోతాం వస్తున్నారు చేస్తా ఉన్నారు.
కాబట్టి యువత అందరూ కూడా ముందు చేయి చేయి కలుపుదాం, మత్తుని వదిలేద్దాం, మనందరం మనుషులమే జీవించడానికి మనందరం కూడా చేయి చేయి కలిపి అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం, అలాగే అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా నేను ఈ వీడియో నిన్నే పెట్టాలనుకున్నాను. కానీ నిన్న నాకు చిన్న పర్సనల్ ప్రాబ్లం ఉండటం వల్ల వీడియో పెట్టడం అవ్వలేదు. కాబట్టి ఈ మాదక ద్రవ్యాల్ని మనం ముందు సిగరెట్తోని అలాగే మద్యంతోని మనం ప్రారంభిస్తారంట. ఇది కేంద్ర నాడీ వ్యవస్థను దెబ్బతీస్తూ, అలాగే మనం రాత్రనగా పగలనగా మంచనగా చెడ్డనగా తేడా లేకుండా వ్యక్తులు ఇందులో బతుకుతుంటారు. కాబట్టి మన ఇందులో డ్రగ్స్ చాలా చాలా వీటిలో డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఎలా ఉంటుంది, వాటిలో నార్కోటిక్స్ టెస్ట్లు ఎలా చేస్తారు, ఇవన్నీ కూడా మనం వేరే ఒక వీడియోలో పెట్టి చెప్పుకుందామండి. ఇంకొక వీడియో నేను కంటిన్యూగా వీడియోస్ పెట్టడానికి ప్రయత్నిస్తాను. ఈరోజు సెలబ్రిటీస్ దగ్గర నుంచి చాలా చాలా మంది ఈ ఉచ్చులో కూరుకుపోతున్నారు. చాలా చాలా మంది అందులోంచి బయటికి రాలేక రీసెంట్గా మనం చూసాము, మన బుల్లితెర నుంచి, టాలీవుడ్ నుంచి, బాలీవుడ్ నుంచి చాలా చాలా రకుల్ ప్రీత్ సింగ్ కానీ, అలాగే దీపికా పడుకోని కానీ, లేకపోతే షారుఖ్ ఖాన్ కొడుకు కానీ, అలాగే మనకి చాలా చాలా మంది అండి, సుశాంత్ సింగ్ రాజ్పుత్ చాలా ఒక ధోని, ఒక ఇన్స్పైరింగ్ స్టోరీని తీశారు అతనితో. వాళ్ళందరూ కూడా ఈ మాదక ద్రవ్యాల దీంట్లోనే వాళ్ళందరూ కూడా తను చాలించడం జరిగింది. కాబట్టి వాళ్ళ స్నేహితురాలు కాదు, ఇంటర్నేషనల్ డ్రగ్ మాఫియా ఇంతకుముందు బొంబాయి కానీ, అలాగే కలకత్తా కానీ, అలాగే బొంబాయి, కలకత్తా, బెంగళూరు వేదికగా ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు మన విశాఖపట్నం వేదికగా ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఈ మాఫియాని మనందరం కూడా సమూలంగా ఒక సమస్య వచ్చినప్పుడు ఎదురు తిరగాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది. ఈరోజు మనం చేయి చేయి కలుపుదాం. మనం ఈ అంతర్జాతీయంగా జరుగుతున్న ఒక విద్యార్థుల బంగారు భవిష్యత్తు, చిన్న పిల్లలకి చాక్లెట్ ఇచ్చినట్టు ఆ గంజాయి అలవాటు చేస్తూ, ఆ పిల్లలకి మత్తు పదార్థాలు అలవాటు చేస్తూ, హెరాయిన్ అలవాటు చేస్తూ, కొకైన్ అలవాటు చేస్తూ, వాళ్ళని గుప్పిట్లో పెట్టుకుని వాళ్ళ చేత దొంగతనాలు, హత్యలు, మానభంగాలు, ఒక గ్యాంగ్ తయారు చేస్తూ, బ్లేడ్ బ్యాచ్లు తయారు చేస్తూ, రాష్ట్రంలోని దేశంలోని అసాంఘిక కార్యక్రమాలని ప్రేరేపిస్తూ అసాంఘికంగా దేశాన్ని అస్తవ్యస్తం చేయాలనుకునే పొరుగు దేశాల, పొరుగు ప్రాంతాలకు మనందరం కూడా, మనందరి పౌరులు కనీస ఐకమత్యంతో వాళ్ళందరికీ కూడా గట్టిగా బుద్ధి చెప్పాల్సిన పని ఎంతైనా ఉంది. మన దేశం సస్యశ్యామలంగా ఉండాలంటే మన దేశంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా కొన్ని హక్కులతో పాటు విధులని, బాధ్యతల్ని కూడా సక్రమంగా నిర్వర్తించాలి. ప్రతి పౌరుడు దేశంలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు చెలరేగుతున్నప్పుడు ప్రతి పౌరుడు కూడా బాధ్యతగా అందులో మనం చేయి చేయి కలిపి మన ప్రాంతాలు, ఎవరి ప్రాంతాల్లో జరుగుతున్న అసాంఘిక కార్యక్రమాలను వాళ్ళు గట్టిగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రభుత్వం కూడా దాని మీద వ్యతిరేకంగా పోరాడుతుంది. కాబట్టి ఎక్కడైనా మన ఏరియాస్లో ఇలాంటి జరుగుతున్నాయి అని అంటే వెంటనే police department toll free number కూడా మనకి ఇచ్చారు, 14500. ఆ నెంబర్కి వెంటనే ఫోన్ చేసి మీ పేరుని కూడా గోప్యంగా ఉంచుతారు. అలాగే మీకు ప్రైజ్ మనీని కూడా ప్రజెంట్ చేస్తారని కూడా మనకి హోమ్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి ఇదంతా కూడా కనిపించే మూడు సింహాలు ధర్మానికి, చట్టానికి, న్యాయానికి ప్రతిరూపాలైతే కనపడిని నాలుగో సింహాలై పోలీసులు రా అన్నారు. ఈ పోలీస్ వ్యవస్థకి ఈరోజు మనందరం కూడా కరుడు గట్టిన నేరస్తులందరినీ కూడా కటకటాల పాలు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది. కాబట్టి కనపడని నాలుగో సింహాల్లాగా ప్రతి ఒక్క పౌరుడు కదలి వచ్చి మన రాష్ట్రంలో జరుగుతున్న ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ, ఇలాంటి హృదయ విదారకమైన సంఘటనలు కానీ, ప్రతి తల్లి చెప్పుకోలేని బాధ, మనోవేదనని తన భర్త చేస్తుంటే, తన బిడ్డలు చేస్తుంటే, తమ చిన్న చిన్న పిల్లలు ఇంట్లో ఈ మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోయి తమ నిండు నూరేళ్ల ప్రాయాన్ని బుగ్గిపాలు చేసుకుంటుంటే ఎంతమంది తల్లులు మౌనంగా రోధిస్తున్నారో వాళ్ళందరి మౌన వేదన సాక్షిగా ఈరోజు ప్రతి పౌరుడు కదిలి రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మీ అందరూ కూడా మన వ్యవస్థలతో పాటు మనందరం కూడా చేయి చేయి కలుపుదాం, మత్తును మనందరూ కూడా వీడేద్దాం, మనుషులమై మనందరం జీవిద్దాం అనే నినాదంతో మనందరం కూడా Sri Sri Sai Sarigamapa say no to drugs ఈ క్యాంపెయిన్స్లో అందరూ కూడా భాగస్వామ్యం అవ్వాలి. మనం ఇంకా నాన్ స్టాప్గా ఈ క్యాంపెయిన్స్ ఒక రోజు రెండు రోజులతో ఈ క్యాంపెయిన్ ఆగకూడదు. కాబట్టి ఇది కంటిన్యూగా 1 ఇయర్ పాటు మనకి ఎప్పుడు ఎన్ని వీలైతే ఒక మంత్లో 3 చేయొచ్చు, 4 చేయొచ్చు, 5 చేయొచ్చు, ఎన్ని చేయొచ్చు. కానీ 1 ఇయర్ పాటు కంప్లీట్గా మనం ఎన్ని వీలైతే అన్ని ఈ క్యాంపెయిన్స్ చేయడానికి ప్రయత్నిద్దాం. మాతో పాటు అన్ని వ్యవస్థలు కూడా మనతో పాటు చేయి చేయి కలుపుతాయి. మనందరం కలిసికట్టుగా ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించడానికి ముందుకు ప్రయత్నిద్దాం. కాబట్టి మత్తును పారేద్దాం, మత్తును వదిలేద్దాం, మనుషులమై మనం జీవిద్దాం. Say no to drugs అనే ఈ క్యాంపెయిన్స్కి అందరూ కూడా ముందుకు వచ్చి మనతో పాటు భాగస్వామ్యం అవుతారని, అలాగే ఎవరి ఏరియాలో వాళ్ళు అందరూ మాదొక్కరిదే కాదు బాధ్యత. ఈరోజు కదలి రండి అని ఒక వ్యవస్థ పిలిపిస్తే దేశం మొత్తం కదలొస్తుంది. అలాగే మన రాష్ట్రంలో ఏ మారుమూల ప్రాంతంలో కూడా ఇలాంటి ఈ గంజాయి కానీ, ఈ మాదక ద్రవ్యాలు కానీ విద్యార్థులు కానీ, యువత కానీ బలైపోకుండా ఉండడానికి ఈ కడిగిన ముత్యంలా ఉన్న ఈ ఆణి ముత్యాలన్నింటినీ కూడా కడిగిన ముత్యంలా మనం అందరం కూడా మళ్ళీ వాటిని మెరుగుపట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి కదలి రండి, మనందరం కూడా కలిసి నడుద్దాం, మత్తుని పారదోలేద్దాం, మనుషులమై జీవించడానికి మనవంతు సహాయం చేద్దాం. Thank you very much అండి. మన ఛానల్ మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మీ గ్రూపులకు ఫార్వర్డ్ చేయండి. వన్స్ అగైన్ అందరికీ కూడా thank you very much.